Praise the lord. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి మీ అందరికీ వందనాలు. మీ అందరూ ప్రభు కృపను బట్టి బాగున్నారని ప్రభువుని స్తుతిస్తున్నాను. మన జీవితంలో చాలాసార్లు మన యొక్క అనుకూలతను మనం కోరుకుంటాం. మనం ఒక ఇల్లు కొనాలంటే అనుకూలమైన పరిస్థితులన్నిటినీ చూచుకునే వారముగా ఉంటాం. మన పిల్లలకి, మన యొక్క పిల్లల యొక్క చదువులకి, స్కూల్కి దగ్గరగా ఉండాలని, లేకపోతే అక్కడ నీటి వసతి కానీ, లేకపోతే కరెంటు విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, అన్నిటినీ మనం మనకు అనుకూలంగా ఉన్నదాన్నే మనం ఎంచుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదేవిధంగా మన జీవితంలో అనేక సార్లు మనం మనుషులకి అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనుషులకి సంతోషంగా ఉండటానికి, మనుషులు మనల్ని ఇష్టపడటానికి వారికి అనుకూలంగా కూడా మనం అనేక సార్లు ప్రవర్తిస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. మన క్రియలు కూడా అలాగ ఉండేవిగా ఉంటున్నవి. అయితే దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, ఆయనకి అనుకూలంగా మనం నడుచుకోవాలని, ఆయనకి ఇష్టానుసారంగా, ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకోవాలని ఆయన యొక్క సంకల్పం. దేవునికి అనుకూలమైనవి, దేవునికి అనుకూలమైనవి ఏంటో మనం తెలుసుకొని ఆయనకు అనుకూలంగా, ఆయనకి ఇష్టానుసారంగా మనం నడిచే వారముగా ఉండాలి. దేవునికి అనుకూలమైనది ఏంటంటే యథార్థమైన మనసు. దావీదు జీవితంలో తాను ఎంతో యథార్థమైన మనసుతో ఆయన జీవించినట్లు మనకి దేవుని యొక్క వాక్యములో మనం చూడొచ్చు. చూడండి, ఆయన యథార్థమైన మనసుతో నడుచుకున్నాడు. అది దేవునికి ఎంతో అనుకూలమైనగా ఉందంట. యథార్థమైన మనసులో రెండు విషయాలు ఉంటాయి. సత్యమును, అదేవిధంగా నీతిని అనుసరించి నడుచుకోవటం. మన ప్రభువైన యేసుక్రీస్తు సత్యమై ఉంటున్నాడు, ఆయన నీతికి ఆధారమై ఉంటున్నాడు. కనుక మన జీవితంలో ఆయన్ని అనుసరించి నడుచుకోవాలి, సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, సత్యాన్ని మాట్లాడే వారముగా ఉండాలి, సత్యాన్ని ప్రకటించే వారముగా ఉండాలి, సత్యాన్ని రాసే వారముగా ఉండాలి, సత్యాన్ని మన జీవితంలో ఇతరులకు చూపించే వారముగా ఉండాలి. చూడండి, యథార్థమైన మనస్సులో సత్యమును నీతిని అనుసరించే గొప్ప లక్షణాలు ఉంటాయి.
ఇది దేవునికి ఎంతో అనుకూలమైనది. మన జీవితంలో దేవునికి అనుకూలంగా నడిచే వారముగా ఉండాలి. సత్యాన్ని మనం రాయాలి. మన సాక్ష్యాన్ని మనం రాసుకొని మన స్నేహితులకి మనం ఇచ్చేవారముగా ఉండాలి. ప్రభు యొక్క సత్యము, ఆయన వాక్యమే సత్యము. ఆయన వాక్యాన్ని మనం ధ్యానించే వారముగా ఉండాలి. ఆయన వాక్యాన్ని ధ్యానించి విని దాన్ని అనుసరించి నడుచుకునే వారముగా ఉండటానికి ప్రయత్నం చేసే వారముగా ఉండాలి. ఇది దేవునికి ఎంతో అనుకూలమైనది. రెండవదిగా మనం చూసినట్లయితే దేవునికి అనుకూలమైనది పరిశుద్ధత. దేవుడు కోరుకునేది పరిశుద్ధత. ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన ఆశించేవాడుగా ఉంటున్నాడు. చూడండి, పరిశుద్ధత మన జీవితంలో ఎంతో ముఖ్యమైనది. దేవుడు తన యొక్క రక్తము చేత మనల్ని విమోచించింది, తన యొక్క రక్తము కార్చింది, తాను మన కోసం మరణించింది, తాను మన కోసం భూస్థాపన చేయబడింది, మన కోసం మూడో దినమున తిరిగి లేచింది. ఎందుకో తెలుసా? మనకి పరిశుద్ధతనివ్వటానికి. మన జీవితంలో పరిశుద్ధతను పొందుకొని పరిశుద్ధతను చూపించటానికి, పరిశుద్ధత మన జీవితంలో ఉండటానికి మనం ప్రయాసపడాలి. మీకు ఒక గంభీరమైన సత్యం ఏంటంటే, చూడండి, పరిశుద్ధత దాని యొక్క అంతం ఏంటంటే నిత్య జీవం. చూడండి, రోమాపత్రికలో ఈ మాట ఉంటుంది, పరిశుద్ధత యొక్క అంతం ఏంటంటే నిత్య జీవం అంట. మనలో పరిశుద్ధత ఎక్కువయ్యే కొలది, ఎక్కువయ్యే కొలది, ఒక్కొక్క స్థానము, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క స్థాయికి వెళ్ళే కొలది దాని యొక్క అంతం ఏంటంటే నిత్య జీవం. ప్రభువైన యేసుక్రీస్తే నిత్య జీవమై ఉంటున్నాడు. ఆయన జీవము కలిగిన దేవుడు. ఆయన మనతో నివసించాలని, మనము ఆయనతో ఉండాలని కోరుకున్న దేవుడు. నిత్య జీవం, నిత్యము ఆయనతో ఉండటానికి మనలో ఏం కోరుకుంటున్నాడు ఆయన? పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా మనం ఆయన్ని కలుసుకోలేము. పరిశుద్ధత లేకుండా ఆయన్ని మనము చేరుకోలేము. నిత్య జీవము అసలుకే రాదు. కనుక ప్రియమైన వారులారా, దేవునికి అనుకూలమైనది పరిశుద్ధత. చూడండి, పరిశుద్ధతను మనము దేవుని యొక్క ఆత్మ యొక్క సహాయము ద్వారానే పొందుకోగలం. దేవుడు మనకు సహాయం చేయాలి పరిశుద్ధంగా ఉండటానికి. మనంతట మనం పరిశుద్ధంగా ఉండలేము. మనము తపస్సు చేసినా, లేకపోతే గుళ్ళు గోపురాలు తిరిగినా, లేకపోతే దాన ధర్మాలు చేసిన హృదయంలో ఉంటున్న అపరిశుద్ధత, అపవిత్రత పోదు. మన జీవితంలో అపవిత్రత, అపరిశుద్ధత పోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని ఆశ్రయించాలి. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సిలువ వైపు చూడాలి. మనల్ని మనం పరీక్షించుకొని మన హృదయంలో ఉంటున్న చెడుతనం, మన హృదయంలో ఉంటున్న దురాలోచనలు, మన హృదయంలో ఉంటున్న ద్వేషములు, కక్షలు, ఒకరికొకరు పడదు, ఒకరు ఒకరు హెచ్చించుకోరు, ఒకరికొకరు క్షమాపణ పొందుకోరు, ఒకరికొకరు సమాధానంగా ఉండరు. చూడండి, ఇదంతా మన జీవితంలో ప్రభు అయిన యేసు క్రీస్తు దగ్గరకు వచ్చి, ఆయన దగ్గరకు వచ్చి క్షమాపణ అడగాలి. ప్రభువా, నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచు, ప్రభువా నీ యొక్క కృపను నాకు అనుగ్రహించు అని మనం ప్రార్థన చేస్తే పరిశుద్ధంగా ఉండటానికి ఆయన సహాయం చేస్తాడు. ఆత్మ వలన పరిశుద్ధత. మన స్వయంగా మనం పరిశుద్ధతను సంపాదించుకోలేము. కనుక పరిశుద్ధత ఆయనకు అనుకూలమైనది. మన జీవితంలో ఆయన దగ్గరికి వచ్చి ఆయన యొక్క కృపను పొందుకొని పరిశుద్ధంగా ఉండటానికి ప్రభువా మాకు సహాయం చేయని ప్రార్థన చేసే వారముగా ఉండాలి. దేవునికి అనుకూలమైనది ఇంకొకటి ఏంటంటే నమ్మకత్వం. చూడండి, యథార్థంగా నమ్మకంగా ఆయన యొక్క పని చేసేవారిని చూడండి. హిజ్కియా తన జీవితంలో నమ్మకంగా పనిచేశాడు. దేవుని యొక్క పని చేపించాడు, మందిరాన్ని బాగు చేశాడు. చూడండి, మందిరం యొక్క పనులన్నిటినీ ఆరంభించి ఏదైతే కోల్పోయిన దేవుని యొక్క సన్నిధిని మరలా తీసుకొని రావటానికి లేవీల్ని, యాజకుల్ని వీళ్ళందరినీ ఏర్పరిచి దేవుని యొక్క పనిని జరిగించటానికి ఆయన ఎంతో నమ్మకంగా నిలబడి దేవుని యొక్క కార్యాలను చేశాడు. కనుక మన జీవితంలో కూడా దేవుడికి అనుకూలమైనది ఏంటంటే నమ్మకత్వం. నమ్మకత్వాన్ని దేవుడు చూస్తాడు. చిన్న వాటిలో నమ్మకంగా మనం ఉండాలి. చిన్న వాటిలో మనం నమ్మకంగా ఉండటానికి ప్రయత్నం చేసే వారముగా ఉండాలి. చూడండి, నమ్మకమైన దాసుడు తనకున్న డబ్బుని, తనకున్న టయాన్ని, తనకుంటున్న ప్రతి విధమైన పరిస్థితిని వాడుకొని ఆయన తనకు కలిగి ఉన్నది రెట్టింపు చేసిన వాడుగా ఉంటున్నాడు. 5 తలాంతులు కలిగిన వాడు 10 తలాంతులు చేశాడు. 10 తలాంతులు కలిగిన వాడు 20 తలాంతులు చేశాడు. 2 తలాంతులు కలిగిన వాడు 4 తలాంతులు. మనకు కలిగి ఉన్నది ఏదైనా సరే దేవుని యొక్క కృప చేత దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా నాకు ఈ డబ్బు ఉంది, ప్రభా నాకు ఈ సమయం ఉంది, ప్రభా నా యొక్క జీవితంలో ఈ యొక్క పరిస్థితి ఉంది, ప్రభా నేను నీ పని చేస్తాను, ప్రభా నీ సువార్తను ప్రకటిస్తాను, నీ సువార్తను ప్రకటించటానికి నన్ను బలపరచండి అని ఆయన యొక్క నమ్మకత్వం, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నమ్మకత్వం కలిగిన వాడు. ఆయన నమ్మకత్వం మనకి అనుగ్రహించటానికి ఆయన ఇష్టపడతాడు. కనుక మనం నమ్మకంగా ఆయన పని చేస్తే, మందిరంలో పని చేయాలి, మందిరంలో ప్రార్థన చేసుకోవాలి, మన వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, ఆయన యొక్క వాక్యం చదవాలి, ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన యొక్క వాక్యాన్ని వినాలి. చూడండి, నమ్మకంగా ఆయన పని చేయాలి. దేవుని యొక్క సేవకుల్ని గనపరచాలి, దేవుని యొక్క సేవకుల యొక్క అవసరతలు తీర్చాలి. చూడండి, ఆయన పనులు ఇవన్నీ, ఆయన క్రియలు నమ్మకంగా చేస్తే ఆయన మన నమ్మకత్వాన్ని బట్టి ఆయన రాజ్యంలో మనల్ని అధికారులుగా చేస్తాడు. అధికారమునిచ్చేవాడు ఆయన. ఆయన రాజ్యంలో ఆయన మనకేమిస్తాడండి? మన నమ్మకంగా ఆయన్ని ప్రేమించి ఆయన క్రియలు చేస్తే ఒక్కొక్కరికి మనం చేసిన ప్రయాసను బట్టి, మనం చేసిన క్రియలను బట్టి ఆయన మనకి తన యొక్క కృపను అనుగ్రహించి మనల్ని ఆయన ఏం చేస్తాడంటే అధికారులుగా చేస్తాడు. 10 పట్టణాల మీద అధికారుగా చేసాడు. 5 తలాంతులు 10 తలాంతులు చేసిన వ్యక్తిని, 2 తలాంతులు 4 తలాంతులుగా చేసిన వ్యక్తి 4 పట్టణాల మీద ఆయన అధికారిగా చేశాడు. చూడండి, ఒక తలాంతు కలిగిన వ్యక్తి ఏమి పని చేయలే, నమ్మకత్వం లేదు, చెడ్డదాసుడు, సోమరిదాసుడు. చూడండి, ఆయన తన జీవితంలో డబ్బును ఉపయోగించలేదు దేవుని కోసం, టయాన్ని ఉపయోగించలేదు, తనకుంటున్న ఏది దేవుని కోసం వెచ్చించలేదు. అందుకనే ఆయన ఏమీ చేయలేకపోయాడు, చెడ్డదాసుడైపోయాడు. తనకు కలిగి ఉంది కూడా 10 పట్టణాల మీద అధికారిగా పెట్టాడు. చూడండి, ఆయనకి ఇవ్వబడింది. ఆయన పట్టణానికి అధికారిగా ఉండే స్థితిని కోల్పోయాడు. ఆయన యొక్క స్థలము కూడా దేవుడు ఆయన దగ్గర ఉంచుకోవటానికి ఇష్టపడలేదు. చెడ్డదాసుడా అని చెప్పేసి ఆయన్ని తృణీకరించి ఆయన్ని వెళ్ళగొట్టి తనకు సిద్ధపరిచిన స్థలములో ఆయన్ని ఉంచాడు. నమ్మకంగా ఆయన పనిచేయటం దేవుడికి అనుకూలమైనది. అట్టి కృప మన జీవితంలో మనం పొందుకొని పరిశుద్ధంగా ఉండటానికి, నమ్మకంగా తన పని చేయటానికి, యథార్థమైన మనస్సు కలిగి ఆయనకి అనుకూలంగా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్. Praise the Lord.